ఆపరేషన్ పిఓకే కాల్పుల విరమణ తర్వాత మారిన సీన్. పాక్ ఒక తూట వేస్తే మీరు మిసైల్స్తో బదులివ్వండి. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. పాకిస్తాన్ పిఓకేను ఉగ్రవాదులను అప్పగించాల్సిందే. ఈ విషయంలో ఆ దేశానికి గత్యంతరం లేదు. పిఓకే విషయంలో ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదు. త్రివిధ దళాధిపతులతో ప్రధాని మోదీ సమావేశం, సరిహద్దుల్లో పరిస్థితులపై చర్చ. ఆపరేషన్ పిఓకేనంట. ఆల్రెడీ యుద్ధం ముగిసింది అని చెప్పిండు. ఇరు దేశాల మధ్య నేను రాజీ కుదిర్చినని చెప్పి ట్రంప్ చెప్తుంటే ఆపరేషన్ పిఓకే ముగియలేదు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ని భారత్కు అప్పగించాల్సిందే, నేను త్రివిధ దళాలకు ఈ రకంగా ఆదేశాలు ఇచ్చినని చెప్పి మళ్ళా నరేంద్ర మోడీ గారు మళ్ళా 140 కోట్ల మంది భారతీయుల చెవుల్లో పువ్వు పెట్టే ప్రయత్నం అయితే చేస్తున్నట్లు మనకు స్పష్టంగా కనబడుతుంది. యుద్ధం ముగిసింది, 40 నుంచి 50 మంది, 35 నుంచి 40 మంది పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఆర్మీ చనిపోయినరు, ఒక 100 మంది ఉగ్రవాదుల్ని చంపినాం అని త్రివిధ దళాల అధిపతులు చెప్తారు. లేదు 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 లేదు, యుద్ధం ముగియలేదు, ఇంకా ఇది అది అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. అంటే మరి దేన్ని నమ్మాలి? పూటకు ఒక మాట మాట్లాడితే అసలు ప్రధానమంత్రి, ఆయన ప్రధానమంత్రి హోదాలో ఉండి దానికి తగ్గట్లు మాట్లాడాలి. పూట పూటకు ఒక మాటలు మాట్లాడితే అసలు దానికి ఎట్లా ఏ రకంగా వాల్యూ ఉంటుంది చెప్పండి. ఇకనన్నా నరేంద్ర మోడీ గారు వాడెవడో ట్రంప్ గారు చెప్పిండని చెప్పి, ఇంకోటి చెప్పిండని చెప్పి, ఇంకోటి చెప్పిండని చెప్పి ఏది సాధించకుండా ఒట్టిగా పాకిస్తాన్తోని కాల్పుల విరమణ ఒప్పందానికి రావడం ద్వారా వాడు మళ్ళొకసారి మన మీద ఖచ్చితంగా దాడి చేస్తాడు. చేయడానికి గ్యారంటీ ఏముంది? మళ్ళీ మేము దాడులు చేయమని మనం మీకు అష్యూరెన్స్ ఇచ్చిండ్రా? ఎందుకు యుద్ధాన్ని మధ్యలో వదిలేయాల్సిన అవసరం వచ్చింది? ఈ రకంగా మాట్లాడితే మేము దేశద్రోహులం అవుతాం. బీహార్ ఎన్నికలకు కావాల్సినటువంటి స్టెప్ మీకు వచ్చింది కాబట్టి యుద్ధం ఆపేసిండ్రేమని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే మొన్న పెహల్గాం దాడి, పెహల్గాం యుద్ధం, అది యుద్ధం అక్కడ టెర్రరిస్టులు దాడి చేసిన తర్వాత ఎక్కడో సౌదీ అరేబియా పర్యటనలో ఉన్నటువంటి మీరు అక్కడి నుంచి నేరుగా భారతదేశానికి వచ్చి ఎక్కడనో పెహల్గాం వెళ్తారు, లేకపోతే ఢిల్లీలో ఏదైనా అత్యున్నతమైనటువంటి అఖిలపక్షం సమావేశానికి హాజరవుతారని మేము అనుకుంటే మీరు అక్కడి నుంచి ఎక్కడ వెళ్ళినరా అంటే బీహార్కి వెళ్ళిండ్రు, ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళి ఏదో కొంత ఎలక్షన్ల మైలేజ్ రావడానికి దీన్ని వాడుకున్నారు. మళ్ళీ నిన్న మొన్న కూడా నీవు నేను కొట్టినట్లు చేస్తా, నీ వేడిచినట్లు చేయి, రావల్పిండి మొత్తం నాశనం అయిపోయింది, కరాచీ ధ్వంసమైంది, ఇస్లామాబాద్ మొత్తం ధ్వంసమైంది అని చెప్పి నీ గోధి మీడియా, నీ చెప్పు చేతుల్లో బానిసలుగా పనిచేసినటువంటి కొన్ని మీడియా సంస్థలు 24 గంటలు రాత్రి పగలు అనకుండా నీకు ప్రచారాన్ని అయితే తెచ్చిపెట్టినాయి. ఇక అంతకన్నా మిగతా అయితే మాకేం కనబడలేదు. పాకిస్తాన్ వాడైనా మా దగ్గర ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలేదు, అసలు భారత్ దాడులే చేయలేదని వాడు చెప్తున్నాడు. మరి ఏ రకంగా నమ్మాలి? ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. చూడండి, ఈసారి విధ్వంసమే. అమెరికా వైస్ ప్రెసిడెంట్తో మోదీ, పాకిస్తాన్ మళ్ళీ దాడి చేస్తే ఊరుకోం, సీజ్ ఫైర్లో భాగంగా సహనంతో ఉన్నాం, అయినా తీరు మారకపోతే సమాధానం తీవ్రంగా ఉంటుంది. యుఎస్ వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్తో ప్రధాని మోదీ అంట. ఈసారి విధ్వంసమేనంట. జరగాల్సింది అంతా జరిగింది, ఇంకా ఎప్పుడు విధ్వంసం చేస్తాం? మన దగ్గర ఆర్థికంగా అన్ని రకాల సైన్యపరంగా అన్ని రకాలుగా మనము చాలా బాగుంటిమి. పాకిస్తాన్కు తాడో పేడో తెలియాల్సిన అవసరం ఉండే, ఖచ్చితంగా పీఓకేని ఆక్రమించుకునేది ఉండే. మరి మీరు ఎందుకు వెనకడుగు వేసిండ్రు? పాకిస్తాన్ దగ్గర అయితే ఉన్న కాడికి అయిపోయింటే వాడు వెనకడుగు వేసింటాడు, వాడు ఖచ్చితంగా శాంతి చర్చలకు వస్తాడు, వానికి వేరే అవకాశం లేదు, గత్యంతరం లేదు. ఒక పక్క పాకిస్తాన్ మొత్తం ప్రజలు అడక తింటున్నారు, వాని దేశ ఆర్థిక పరిస్థితి దుర్భరంగా ఉంది, దినదిన గండం అన్నట్లు గడుస్తుంది. మరి మనకు ఆ పరిస్థితి లేదు, మనకు అన్ని రకాలుగా చాలా శక్తివంతమైన దేశం ఉంది మనది. మరి మీరు ఎందుకు ఈ రకంగా మధ్యలోనే కాడొదిలేసి పారిపోయారో మాకైతే అర్థమైతలేదు. మధ్యలో ట్రంప్ ఎందుకు కాల్పుల విరమణ ప్రకటన ట్రంప్ ఎందుకు చేశారు? పార్లమెంటు సమావేశాలు ఏర్పాటు చేయడం ప్రధానికి మోదీకి Rahul Gandhi లేఖనంట. ఈ యుద్ధం మధ్యలో ట్రంప్కి ఏం సంబంధం? కాల్పుల విరమణకు ట్రంప్కు ఏం సంబంధం? అదే ఉసామా బిన్ లాడెన్ని అమెరికా చంపింది 5 ఏండ్లు నింకి. ఆ రకంగా నీవు మధ్యవర్తిత్వం చేయగలుగుతుంటివా? అంటే అమెరికా మీద ఎవడైనా దాడి చేస్తే వాళ్ళు ప్రపంచం నలుమూలలు ఎక్కడున్నా తిరిగి ఎన్ని సంవత్సరాలైనా ఈ యుద్ధ నీతి అవన్నీ పక్కన పెట్టి, శాంతి, ఐక్యరాజ్య సమితి వీటన్నిటిని పక్కన పెట్టి వాడైతే ఖచ్చితంగా దాడి చేసి చంపినంత వరకు కూడా వదలలేదు ఒసామా బిన్ లాడెన్ని. మరి మీరు ఎందుకు లొంగిపోయినట్లు? అసలు ట్రంప్కి ఏం సంబంధం? ఈ విషయంలో ఖచ్చితంగా ఎంబడే పార్లమెంటు సమావేశాలు ఏర్పాటు చేయండి అని చెప్పి ప్రతిపక్ష నాయకుడు Rahul Gandhi గారు నరేంద్ర మోడీకి అయితే లేఖ రాసిండ్రు. మరి ఏ రకంగా దాని మీద స్పందిస్తాడో చూద్దాం ఒకసారి మోడీ గారు కూడా.
పాకిస్తాన్తో యుద్ధం, ఆపరేషన్ సింధూర్పై పార్లమెంటు వేదికగా చర్చించాల్సిన అవసరం ఉందని ప్రతిపక్ష నేత Rahul Gandhi అన్నారు. ఈ మేరకు ప్రధాని మోదీకి బహిరంగ లేఖ రాశారు. మోదీజీ, ప్రత్యేక పార్లమెంటు సెషన్ ఏర్పాటు చేయండి. ఆపరేషన్ సింధూర్తో పాటు కాల్పుల విరమణ అంశాన్ని చర్చిద్దాం. ఈ విషయాలను ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇది ప్రతిపక్షాల అందరి మాట. ప్రజాప్రతినిధులుగా ప్రజలకు అన్ని విషయాలు చెప్పడం అత్యంత కీలకం. కాల్పుల విరమణ అంటూ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాటించాల్సిన అవసరం ఏంటని, మన ముందున్న సవాళ్లను సమిష్టిగా ఎదుర్కోవడానికి ఇదొక సువర్ణ అవకాశం. మా డిమాండ్లను పరిశీలిస్తారని ఆశిస్తున్నా అంటూ Rahul Gandhi లేఖలో పేర్కొన్నారంట. మరి Rahul Gandhi గారు రాసినటువంటి లేఖకు మరి ఎటువంటి సమాధానాలు చెప్తారో చూడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా రియాక్ట్ అవుతారని అనుకుందాం. 1971 యుద్ధం తర్వాత ఇందిరాగాంధీ గారు ఏ రకంగా పాకిస్తాన్ పీచ మనిషిలో మీకు ఒక కథనం చూపిస్తా మిత్రులారా, చూడండి ఒక్కసారి. అమెరికా ఒత్తిడికి ఇందిరా తలొగ్గని వేళ పాకిస్తాన్ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే చూస్తూ ఊరుకోబోమన్న అమెరికా అధ్యక్షుడు రిచర్డ్స్ నిక్సన్ అంట. అమెరికా మాకు యజమాని కాదని తెగేసి చెప్పిన ఇందిరా 1971 యుద్ధ సమయంలో ఆసక్తికర ఘటన. పాకిస్తాన్ బంగ్లాదేశ్ వ్యవహారంలో భారత్ జోక్యం చేసుకుంటే ఊరుకోబోమని చెప్పి ఆ రోజు ఏదో మేకపోతు గాంభీర్యంగా ఆనాటి అమెరికా అధ్యక్షుడు కూడా ఈ రకంగానే ట్రంప్ మాదిరిగా అహంకారాన్ని ప్రదర్శిస్తే, నీవు మాకు ఒక దోస్తివే, నీవు ఒక మాకు మిత్రపక్షాన్ని అంతకు తప్పి నీవు మాకు యజమాని కావు, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పి వైట్ హౌజుల్నే అమెరికా అధ్యక్షుణ్ణి ఎదిరించి వచ్చినటువంటి గొప్ప సంకల్పం ఉన్నటువంటి ఉక్కు మహిళ ఆనాటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. 1971 పాకిస్తాన్ బంగ్లాదేశ్ యుద్ధం సందర్భంగా దాదాపు 90,000 మంది పాకిస్తాన్ ఆర్మీని బందీలుగా పట్టుకొచ్చినటువంటి చరిత్ర కూడా భారత సైన్యానికి ఉంది. అంత శక్తివంతమైనటువంటి దేశం భారతదేశం. మరి ఎందుకు నరేంద్ర మోడీ గారు పాకిస్తాన్కి అప్పుడే ఎటువంటి పీఓకేని ఆక్రమించుకోలేదు? మళ్ళీ భవిష్యత్తులో ఎటువంటి ఉగ్రదాడులు జరగకుండా ఎటువంటి పాకిస్తాన్ నుంచి అస్యూరెన్స్ తీసుకోలేదు? మరి ఎందుకు ఈ రకంగా మధ్యలో యుద్ధాన్ని ఆపేసినట్లు?
దాదాపు 52 సంవత్సరాల క్రితం 1971 మార్చిలో తూర్పు పాకిస్తాన్ నేటి బంగ్లాదేశ్పై పాక్ అధ్యక్షుడు ఆపరేషన్ సెర్చ్ లైట్ పేరుతో దారుణ మారణకాండ కొనసాగిస్తున్నప్పుడు బంగ్లాదేశ్కు అండగా భారత్ నిలిచిన సంగతి తెలిసిందే. తమ అనుంగు మిత్రుడైన పాక్ విషయంలో భారత్ జోక్యం చేసుకోవడం అమెరికాకు నచ్చలేదంట. దీంతో ఆ దేశ అధ్యక్షుడు రిచర్డ్స్ నిక్సన్ పాకిస్తాన్కు అండగా రంగంలోకి దిగారు. పాక్ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దంటూ తీవ్ర స్థాయిలో భారత్పై ఒత్తిడి తెచ్చారు. కానీ ఆ ఒత్తిడికి నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ తలొగ్గలేదు. 1971 నవంబర్లో ఆమె అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు వైట్ హౌస్లో నిక్సన్తో భేటీ అయ్యారు. భారతదేశం పాకిస్తాన్ విషయంలో జోక్యం చేసుకుంటే అమెరికా చేతులు ముడుచుకొని కూర్చోదు, భారతదేశానికి తగిన గుణపాఠం చెప్తుంది అని రిచర్డ్స్ నిక్సన్ ఆధిపత్య ధోరణిలో మాట్లాడారు. అప్పుడు ఇందిరాగాంధీ ఆయనకు ధీటుగా సమాధానం చెప్పారు. అమెరికాను భారతదేశం స్నేహితుడిగానే చూస్తుంది తప్ప యజమానిగా కాదు అని తన భవితవ్యాన్ని రాసుకోగల శక్తి భారతదేశానికి ఉంది. పరిస్థితులకు అనుగుణంగా ఎవరు ఎవరితో ఎలా వ్యవహరించాలో భారత్కు తెలుసని నిక్సన్ కళ్ళలోకి కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ తెగేసి చెప్పి అక్కడి నుంచి లేచి బయటకు వచ్చేశారు. ఈ ఘటన నాటి అమెరికా విదేశాంగ మంత్రి హెన్రీ కిసింజర్ తన ఆత్మకథలో కళ్ళకు కట్టినట్లు రాసుకున్నాడంట. అనంతర కాలంలో పాక్కు అమెరికా 270 యుద్ధ ట్యాంకులను పంపింది. వాటిని అత్యంత అధునాతన టెక్నాలజీతో అభివృద్ధి చేశామని, వాటిని ధ్వంసం చేయడం అసాధ్యమని ప్రపంచ మీడియా ముందు గొప్పలు చెప్పుకుంది. తద్వారా ప్రపంచంలో ఏ దేశము భారత్కు సాయం చేయడానికి వీల్లేదనే సంకేతాన్ని పరోక్షంగా పంపింది. ఎన్ని చేసినా బంగ్లాదేశ్ విమోచన యుద్ధంలో భారత విజయాన్ని ఆపలేకపోయింది. ఆనాటి అమెరికా అధ్యక్షుడు ఎన్ని కుయుక్తులు వండినా, ఏ రకంగా బెదిరించే ప్రయత్నం చేసినా కానీ బంగ్లాదేశ్ సపరేట్ దేశం కింద ఏర్పడడానికి ఆనాటి ఉక్కు మహిళ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు సాయం చేసిండ్రు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అది కదా కావాల్సింది. ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేని సమయంలోనే అమెరికానికి మనం భయపడలేదు. ఇప్పుడు ఎందుకు భయపడాలి నరేంద్ర మోడీ గారు? ఈ స్థానంలో అమెరికా అంటే ఈ రకంగానే భయపడుతున్నాయి నా మిత్రులారు, మీరు ఆలోచన చేయండి.